Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రం వాడపల్లిలో శ్రీ వెంకన్న ఆశ్వయుజ మాస బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బహుళ ఏకాదశి నాడు పలు ఆధ్యాత్మిక కార్యక్రమాల నడుమ కల్కి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు శ్రీవారు. కోనసీమ తిరుమల వాడపల్లిలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు విశేష పూజ సేవలతో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయ అర్చకులు గోదావరి జలాలతో స్వామి అమ్మవార్లకు మహాస్నపనము నిర్వహించారు. అనంతరం లక్ష కుంకుమార్చన జరిగింది. ఉదయం 10 గంటలకు స్వామివారు ఉభయ దేవేరులతో కలిసి కల్పవృక్ష వాహనంపై క్షేత్ర వీధులలో విహరించారు. రాత్రి కలికి అలంకరణతో అశ్వవాహనంపై నారాయణుడు భక్తులను ఆశీర్వదించారు. అశ్వవాహన సేవలో అమలాపురం పార్లమెంటు సభ్యులు హరీష్ మాథుర్ పాల్గొన్నారు. ఎంపీ హరీష్ మాథుర్కు దేవస్థానం చైర్మన్ వెంకటరాజు, కార్యనిర్వహణ అధికారి సూర్యచక్రధర్రావు స్వామివారి చిత్రపటాన్ని బహుకరించారు. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి 13వ వార్షిక బ్రహ్మోత్సవాలు శ్రీవారి ఆశీస్సులతో ఘనంగా జరిగాయి. ఆలయ ప్రాంగణంలో భక్తులు దివ్యజ్యోతులను వెలిగించి తమ భక్తిని చాటుకున్నారు. కోనసీమ తిరుమల వాడపల్లి చందన స్వరూపుడి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ నెల 10వ తేదీన ప్రారంభమైన ఉత్సవాలు 9 రోజుల పాటు నభూతో నభవిష్యత్ అన్న విధంగా సాగాయి. ఉత్సవాలు చివరి రోజున వేదమంత్రాలతో పూర్ణాహుతి, శాంతిహోమాలు నిర్వహించారు. స్వామివారికి చక్రస్నానోత్సవం అత్యంత ఘనంగా జరిగింది. గోదావరి ఒడ్డున శ్రీవారిని అభిషేకిస్తూనే ఆ పుణ్యజలాలు భక్తులపై పడేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అనంతరం ధ్వజారోహణాన్ని నిర్వహించారు. తిరుమల తరహాలో వివిధ పుష్పాలతో, విద్యుత్ కాంతులతో ఆలయాన్ని అలంకరించారు ఆలయ సిబ్బంది. 9 రోజుల పాటు జరిగిన శ్రీవారి బ్రహ్మోత్సవాలను తిలకించేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు ఆలయ అధికారులు చేశారు. బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన భక్తులకు స్వామివారి దివ్య ఆశీస్సులు ఉంటాయని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, దేవస్థానం చైర్మన్ వెంకటరాజు, కార్యనిర్వహణ అధికారి సూర్యచక్రధర్రావు తెలియజేశారు.
భావములోన భావములోన బాహ్యమునందును, భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.